తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
నీళ్ళు నీళ్ళు.
ఓకేనా ఓకేనా. ఎన్టీఆర్, ఎన్టీఆర్ ఎన్టీఆర్, ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అట్లా కాదు, కొట్టే వాళ్ళని అట్లా మమ్మల్ని కాదు బా, కొట్టే వాళ్ళని తల్లి అది అట్లా తీయాలి.
సార్ ఓ ఫోటో తీయండి.
తాత రా, రా, ఒక టెంకాయ కొడుతురా.
రానా మోనన్నా, రానా
రా తాత.
ఫస్ట్ కొట్టేసి. చిన్నప్ప కొట్టేసి చింటూ.
మీకు కాపీ పెడతాను, అది వాళ్ళకి ఇచ్చేయండి.
ఉమేష్, వీడియో తీ, ఉమేష్. ఉమేష్.
జనరల్ కార్డు పేషెంట్.
రా, ఇటు రా. కారు దింపే వాళ్ళు రండి బా ఇట్లా ఒకసారి.
చెప్తాను బాలకృష్ణ.
దీంట్లో తీసిన.
రాపా ఒకసారి తిప్పేద్దురా. రా తాత, తిప్పేద్దురా, రా.
Silence, silence. ఈ భూగోళంలో మరణం లేని జననం ఏ ఒక్క మనిషికైనా ఉందంటే అది కేవలం స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారికే సొంతం. ఎందుకంటే ఆయన కారణ జన్ముడు. ఈనాటికి ఆయన పార్టీ పరంగా మనందరినీ మనందరినీ విడిచి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా కూడా మేమందరూ కూడా ప్రతి ఒక్క గుండెలో ప్రతి తెలుగువాడి గుండె చప్పుడు రామారావు అని మేము గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక సామాన్య వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఎన్నో కష్టాలు పడి ఒక సబ్ రిజిస్టర్ ఆఫీసర్లో ఒక సబ్ రిజిస్టర్ ఆఫీసర్గా ఆయన విధులు నిర్వహిస్తుంటే అక్కడ జరిగినటువంటి అవినీతిని ఆయన చూసి ఓర్వలేక రాజీనామా చేసి తను సినిమాల్లోకి వెళ్ళి ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకొని చాలా సామాన్య కుటుంబం నుంచి సినిమాల్లోకి వెళ్ళి ఎన్నో కష్టాలు పడి, ఆ రోజుల్లో జనాలు డబ్బులు ఉండేవాళ్ళు సినిమాకి వెళ్ళేవారు. పేద ప్రజలు ఎవరు కూడా సినిమాలు వెళ్ళాలంటే డబ్బులు ఎక్కువ మేము పెట్టలేమనే పరిస్థితుల్లో అప్పు చేసి మరీ సినిమాలకు వెళ్ళేలా చేశాడంటే అలాంటి ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది.
వెనక్కి వెనక్కి.
మరి సినిమాలు చేస్తూ ఎంతో కొంత జనాలకి సేవ చేయాలని ఒక తపనతో ఆనాడు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీని స్థాపించి, మీరు తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఒక సంవత్సరానికి అధికారంలోకి వచ్చి ఎక్కడా లేని విధంగా ఎన్నో పథకాలు అమలు చేసి, ఏదైతే ఆడబిడ్డలు ఉంటారో ఆస్తులో సమాన హక్కు, ఈ హంద్రీనీవా కాలువ కావచ్చు, తర్వాత గాలేరు నగరి, రెండు రూపాయలకే కిలో బియ్యం, ఇలాగ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈనాటికి కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఆయన ఆ కాలంలో ఎప్పుడు అమలు చేసినటువంటి పథకాలన్నీ కూడా పేర్లు మార్చి కొందరు నాయకులైతే దాన్ని ఇప్పటికి కూడా అమలు చేస్తున్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు ఘనత.
అంకుల్ వాళ్ళు వెనక్కి.
మరి అట్లాంటి వ్యక్తి ఈ రోజు దేవపరంగా మన దగ్గర లేకపోయినా కూడా ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, మూడు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా ఎన్టీఆర్ గారి పేరును గుర్తు చేసుకుంటారని నేనైతే గర్వంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్, జోహార్.
జోహార్ ఎన్టీఆర్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మన యువ నాయకుడు లోకేష్ లోకేష్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు కంచర్ల చింటు గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిమ్మలపల్లి సర్కిల్లో మన అన్న మిలిటరీ సీనన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. నందమూరి తారక రామారావు వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ స్థాపించి ప్రపంచంలో తొమ్మిది నెలల్లోనే, కేవలం తొమ్మిది నెలల్లోనే గిన్నిస్ బుక్ రికార్డులు ఎక్కిన ఘనత ఒక నందమూరి తారక రామారావు. ఎందుకంటే ప్రపంచంలో తెలుగు వారు అనేది లేకుండా పోయినప్పుడు మదరసులుగా పిలుస్తున్నారు. అప్పుడు అప్పుడు అన్నగారు వచ్చి ఇదిరా తెలుగు జాతి, ఇదిరా తెలుగు పౌరుషం అని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పిన మన నందమూరి తారక రామారావు గారు ఆదర్శనీయుడు. ఎందుకంటే ఏ దేశం ఏగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవాన్ని అని చాటి చెప్పిన మహనీయుడు నందమూరి తారక రాముడు. ఎందుకంటే రామారావు గారు చనిపోయి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, కానీ ఆయన చదువు చనిపోలేదు, ఆయనకు చావు లేదు. ఎందుకంటే కోటాను కోట్ల మంది ప్రజల గుండెల్లో ఆయన గుడి కట్టుకున్న దేవుడు, యుగానికి ఒక పురుషుడు, కృతయుగమున లక్ష్మీ నరసింహుడు, త్రేతాయుగమున శ్రీరామచంద్రుడు, ద్వాపర యుగమున శ్రీకృష్ణుడు, అలాగే కలియుగమున నందమూరి తారక రాముడు. అందుకోసం నేను ఈ సందర్భముగా కేంద్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాను, పనికిరాని వాళ్ళకంతా, దొంగలకంతా నేషనల్ అవార్డు, జాతీయ అవార్డు ఇస్తారు. మా అన్న నందమూరి తారక రామారావుకు భారత రత్న ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఎన్టీఆర్ అమర్ హై.
ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్క తెలుగువాడు రెండు నిమిషాలు స్మరించుకోవాలి. మన నందమూరి తారక రామారావు గారిని రెండు నిమిషాలు స్మరించుకోకపోతే తెలుగువాడిగా పుట్టిన దానికి అర్థమే లేదు. తెలుగుదేశానికి చాలా కీర్తి తెచ్చిన మన నందమూరి తారక రామారావు మన మనసులో ఎప్పుడు చిరస్థాయిగా నిలిచిపోతాడని చెప్పి ఈ ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. స్వర్గీయ ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఇంతగా పర్వలు తొక్కుతూ పుంతలు తొక్కుతూ ముందుకు పోతుందంటే అప్పుడు ఆయన వేసిన పునాదే కారణం. ఇరవై తొమ్మిదవ వర్ధంతి జరుపుకుంటున్నా కూడా ఇప్పటికీ మనందరి గుండెల్లో ఆయన ఉన్నారు. ఆయన తెచ్చిన పథకాలు ఇప్పటికి కూడా పేరు మార్చి చాలా రాష్ట్రాలు అమలు పరుస్తున్నారు. ఒక ఎన్టీఆర్ అంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక మహా సంస్థ. ఆయన మన దేశంలో, భారతదేశంలో తెలుగు వారిని ఎవరు తెలుగువారిగా గుర్తించలేదు, మద్రాసి అని అందరూ పిలిచేవారు. అది విన్న ఆయన గుండె తరుక్కుపోయి అప్పట్లో ఆయన మద్రాసులో ఉంటున్నాడు కాబట్టి మనకు ప్రత్యేక గుర్తింపు తీసుకురావాలని, పార్లమెంటులో కానీ చట్టసభల్లో కానీ మనకు సపరేట్గా ప్రాతినిధ్యం ఉండాలని ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగువారి కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తంగా ఇనుమడింపు చేశాడు. అట్లాంటి మహానుభావుడు చిరస్మరణీయం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.